మహాలక్ష్మి కింద అక్కలకు ఆర్టీసీ ఫ్రీ ప్రయాణం, 500కే గ్యాస్ సిలిండర్, నెలకు 2500. గృహజ్యోతి కింద ఇంటికి 200 యూనిట్లకు ఫ్రీ కరెంటు, ఇండ్లు లేనోళ్లకు ఇందిరమ్మ ఇండ్లు. రైతు భరోసా కింద రైతులకు ఏడాదికి 15,000, కౌలు రైతులకు 12,000. యువ వికాసం కింద విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు, చేయూత కింద 4,000 పింఛను, 10 లక్షల ఆరోగ్యశ్రీ ఫ్రీ వైద్యం. ఇట్లా అసెంబ్లీ ఓట్లల్లా 6 గ్యారెంటీలు ఇచ్చి అందులో కొన్ని అమలు చేసింది కాంగ్రెస్. ఇక ఇప్పుడు పార్లమెంట్ ఓట్ల గెలిస్తే గివి చేస్తారట. యువ న్యాయం, సమన్యాయం, రైతు న్యాయం, శ్రామిక న్యాయం, మహిళా న్యాయం, ఈ 5 న్యాయాలతోటి 25 గ్యారెంటీల మేనిఫెస్టో పబ్లిక్లకు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. గెలిపిస్తే రిజర్వేషన్ల మీద 50% పరిమితి ఎత్తేస్తారట, అగ్నివీర్ స్కీమ్ రద్దు చేస్తారట. అట్లనే కులగణన చేస్తాం, పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గిస్తాం, 30 లక్షల జాబులు ఇస్తాం అనుకొచ్చిండ్రు లీడర్లు. ఇక ఆడోళ్లకు ఏడాదికి 1,00,000 రూపాయలు ఇచ్చి ఉపాధి కూలీ 400కు పెంచుతారట అధికారంలోకి వస్తే. పంటలకు మద్దతు ధర పెంచి లోన్లు మాఫీ చేసి వ్యవసాయమిష్టల మీద జీఎస్టీ ఎత్తేస్తామని మాటిచ్చింది. రైలు ఛార్జీల మోతలు కూడా తగ్గిస్తారట పక్క. పార్టీల సీక్రెట్ చందాలు, ఎలక్టోరల్ బాండ్ల మీద ఎంక్వైరీ చేపిస్తారట పవర్లకు రాగానే. ఎవ్వలని ఇడిచిపెట్టకుండా అందరికి అక్కర్లు తీర్చేటట్టు మేనిఫెస్టో ఉన్నదనుకొచ్చిండు రాహుల్ సారు.
2-3% और बाकी हिंदुस्तान के बीच में चुनाव है और जो बाकी हिंदुस्तान चाहता है वो इस मैनिफेस्टो में है।
ఇదే మేనిఫెస్టోను రేపే సోనియా గాంధీ మేడం జైపూర్లా, రాహుల్ గాంధీ సారు హైదరాబాద్ లో రిలీజ్ చేస్తారు. కాంగ్రెస్ వాళ్ళ హామీలు మొత్తం చదివి వారం రోజులల్లా బీజేపీ మేనిఫెస్టో చెప్తుందట. చూడాలి మరి అదెట్లుంటదో.